Hi friends, welcome to my channel. అభి చేసిన పనితో ఇక సీతాకాంత్ని నిజంగానే పెళ్లి చేసేసుకున్న రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక అభి చేత ఎలా అయితే తను దుర్మార్గుడని తన నోటి వెంటే రామలక్ష్మికి తెలిసేలా చేసేస్తాడు సీతాకాంత్. నేను కోట్లలో వ్యాపారం చేయబోతున్నాను, నాకు కోట్ల డబ్బు ఇచ్చే అమ్మాయి నా జీవితంలోకి వస్తుంది, నిన్ను పెళ్లి చేసుకుంటే ప్రయోజనం ఏముంటుందని చెప్పేసి అభి అయితే చెప్పేస్తాడు. దాంతో ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొకసారి ఇక రామలక్ష్మి జీవితంలో ఉన్న రామలక్ష్మిని ఏడిపించాలని చూసినా, ఏదైనా చేయాలని చూసినా నిన్ను ఊరుకోను అని చెప్పేసి అభికి వార్నింగ్ ఇచ్చి రామలక్ష్మి వెనకాలే వెళతాడు. రామలక్ష్మి గుడిలోకి వెళ్ళడంతో గుడికి వెళ్ళి, ఏంటి రామలక్ష్మి యాదృచ్ఛికంగా వచ్చామా లేకపోతే ఏంటి నువ్వు కూడా గుడికి రావడం ఏంటి అనేసరికి ఈలోగా ఇక ఏడుస్తూ కనిపిస్తుంది. ఏంటి ఏడుస్తున్నావేంటి అని చెప్పి ఏమీ తెలియనట్టుగా అడుగుతాడు. ఏమీ లేదులేండి. ఏంటి నాతో కూడా చెప్పకూడదా, అంత రహస్యమా? అదేమీ లేదు, అభి నన్ను మోసం చేశాడు, కోట్లలో ఇక డబ్బు సంపాదిస్తాడంట, కోట్ల కట్నం ఇచ్చే అమ్మాయి కావాలంట, అభి నా వెంట పడ్డాడు ప్రేమించానని చెప్పేసి, కానీ ఇప్పుడు ఆ ప్రేమ అంతా ఏమైపోయిందో తెలియదు, తను డబ్బు మనిషి అని చెప్పి అర్థమైపోయింది. అదేంటి అలా ఎలా అంటాడు? అభికి నేను నచ్చ చెప్తాను, అభికి నచ్చ చెప్పి మళ్ళీ మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను, పద రామలక్ష్మి అడుగుతానని చెప్పేసి సీతాకాంత్ అయితే చాలా బాగా నటించేస్తూ ఉంటాడు. లేదు ఇక అలా వెళ్ళను, అభి నిజస్వరూపం పెళ్లికి ముందు తెలిసిపోయింది కాబట్టి ఇక నాకేం పర్వాలేదు, లేకపోతే పెళ్ళైన తర్వాత ఈ నిజం తెలిసి ఉంటే నేను జీవితం అంతా బాధపడుతూ బ్రతకాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు నా అదృష్టమని అనుకుంటున్నాను, పదండి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అలా సీతాకాంత్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రాత్రంతా కూడా నిద్రపోదు, బాధపడుతూనే ఉంటుంది. నీ తండ్రిని కూడా ఎదిరించి అభిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు, చివరకు అభి ఇలా చేస్తాడని నేను కూడా అనుకోలేదు. అభి నిజంగా సిన్సియర్గా ప్రేమించాడు అనుకున్నాను, అభి డబ్బు మనిషి అని చెప్పి నువ్వు చెప్తే తప్ప నాకు అర్థం కాలేదు. ఆ రోజు వాళ్ళ అమ్మ కోసం తీసుకెళ్ళిన డబ్బు కూడా తనే ఖర్చు పెట్టుకుని ఉంటాడు, వాళ్ళ అమ్మగారి విషయంలో కూడా అబద్ధం చెప్పాడేమో రామలక్ష్మి. ఏమో అయితే అయి ఉండొచ్చండి, కానీ నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు నా జీవితం ఎటువైపు వెళ్ళబోతుంది, నేనేం చెయ్యాలి అని చెప్పి అంటూ ఉండగా, రామలక్ష్మి అలా నువ్వెప్పుడూ మాట్లాడడానికి లేదు, నా జీవితంలోకి నువ్వొచ్చావు, నిజమైన భార్యాభర్తలం కాకపోవచ్చు, కానీ నీకు తోడుగా నీడగా ఈ సీతాకాంత్ ఉన్నాడన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. నీకు ఎప్పటికీ నేను అండగా నిలబడతాను, ఎట్టి పరిస్థితిలోని కూడా నిన్ను వదిలిపెట్టను, నీ తోడు నీడై నేను ఉంటాను, అది గుర్తుపెట్టుకో. ఎట్టి పరిస్థితిలోని కూడా నువ్వు ఎవరూ లేని దానివని ఒంటరి దానివని ఫీల్ అవ్వద్దు. నేను నీకు చెప్పాను నీ లక్ష్యం వైపు అడుగులు వెయ్యాలని, నీ లక్ష్యం వైపు అడుగులు వెయ్యి, ఇక నువ్వు అనుకున్న విజయాన్ని సాధించు. ఆ తర్వాత ఇక జరగబోయేది నేను చూసుకుంటాను. నేను నీకు మాటిస్తున్నాను, నా జీవితంలో నాకంటూ ఎవ్వరూ లేరు, నువ్వే ఇక నా జీవితంలో ఇంపార్టెంట్ అనుకుంటాను. ఏ రకంగా నువ్వు ఊహించుకున్నా పర్వాలేదు, నేను నిన్ను ఒక అభిమానంగా చూస్తాను, నా మనిషిగా ఆరాధిస్తాను, నా మనిషిగా నీకు చోటిస్తాను అని చెప్పేసి తన మనసులో ప్రేమను చెప్పకనే చెప్తాడు, ధైర్యాన్ని చెప్తాడు. అలాగే రామలక్ష్మిని ముందుకు నడిపిస్తాడు, రామలక్ష్మి చదువు కొనసాగేలా చేస్తాడు. ఇక అభి నిజస్వరూపాన్ని తెలుసుకున్న తర్వాత అభిని అసహించుకుంటూ ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ మనసు తెలుసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇక శ్రీలత అయితే మాత్రం ఎట్టి పరిస్థితిలోని కూడా వీళ్ళు పెళ్లి చేసుకోలేదని నిజాన్ని బయట పెట్టేయాలి. ఇప్పుడు అది చూశానని చెప్పి అంటుంది కదా, అంటే అభిగాడికి దానికి గొడవ అయ్యింది కాబట్టి వాళ్ళిద్దరూ విడిపోతున్నారు. అభిగాడికి అసలు గొడవ జరగడానికి అభిని సీతాకాంత్ ఎందుకు వదిలాడు, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఇక అభి స్నేహితుడి దగ్గరికి అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఏం జరిగింది, నీ స్నేహితుడు బంగారు బాతులు వదిలేసుకున్నాడు ఏంటి? ఏం చెప్పమంటారు, మీ అబ్బాయి సీతాకాంత్ గారు ఇక వాడిని చితకబాది వాడిని రామలక్ష్మి ముందు చెడ్డవాడిలో ఒప్పుకోకపోతే చంపేస్తానని చెప్పి బెదిరించడంతో వాడు రామలక్ష్మి ముందు ఇక అలా చెడ్డవాడిలా ఒప్పుకున్నాడు. లేకపోతే వాడు ఒప్పుకుంటాడా, వాడసలే డబ్బు మనిషి అని చెప్పనేసరికి, లేదు నేనున్నాను కదా, నేను ధైర్యం చెప్తాను, సీతాకాంత్ ముందు తనని ధైర్యంగా నిలబడమను, రామలక్ష్మి దగ్గర సీతాకాంత్ చేసిన మోసాన్ని బయటపెట్టమను అని చెప్పి అంటూ ఉండగానే, అమ్మో నాకైతే తెలియదు మేడం, మీ డబ్బు కాసపడి నేను కనుక సీతాకాంత్ గారికి అభిని ఎదురు తిరగమని చెప్తే ఇక సీతాకాంత్ గారు నన్ను కూడా చంపేస్తారు. ఆయన సంగతి మీరు అమ్మాయి ఉండి కూడా మీకు పూర్తిగా తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అభిని కొట్టిన దెబ్బలను బట్టి నాకు అర్థమైంది, నన్ను వదిలేయండి అంటూ పారిపోతాడు. ఆ విషయం అభికి చెప్తే, నో, ఇక నేను రామలక్ష్మి జోలికి వెళ్ళాలి అనుకోవడం లేదు, సీతాకాంత్ గారు ఎంత దూరమైనా వెళతారు, ఆయన నిజస్వరూపం చూసిన తర్వాత కూడా నేను రామలక్ష్మి జోలికి వెళ్తే ఆ తర్వాత భూమి మీద నూకలు లేకుండా పోతాను. నేను డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్తాను, కానీ ప్రాణాలు తీసుకునే ప్రయత్నం మాత్రం చెయ్యను. ప్రాణాలు పోతే ఇక డబ్బు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి. అందుకని సీతాకాంత్ గారిని సమయం వచ్చినప్పుడు దెబ్బ కొడతాను, కానీ ఇప్పుడు మాత్రం ఆయన జోలికి, రామలక్ష్మి జోలికి వెళ్లే ప్రసక్తే లేదని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేస్తాడు అభి అయితే. అలా ఇక రామలక్ష్మిని అలాగే సీతాకాంత్ని దూరం చేసే అవకాశం కానీ, సీతాకాంత్కి రామలక్ష్మికి పెళ్లి జరగలేదని చెప్పే అవకాశం కానీ ఏ విధంగా కూడా దొరకదు ఇక శ్రీలతకైతే. ఇలా జరుగుతూ ఉండగానే సీతాకాంత్ మనసు తెలుసుకున్న రామలక్ష్మి అయితే సీతాకాంత్ని గుడికి రమ్మని పిలుస్తుంది. సివిల్స్ ప్రాక్టీస్ అవుతూనే ఉంటుంది. అలా పిలిచేసరికి, ఏంటి రామలక్ష్మి ఎందుకు గుడికి రమ్మన్నావు, ఎగ్జామ్స్కి వెళుతున్నావు కదా అందుకని గుడికి వెళదామని అనుకున్నావా? లేదు సార్, ఇంతకాలం మనల్ని అందరూ అనుమానంగా చూశారు, భార్యాభర్తలం కాదని నిలదీసి ఎన్నో రకాల మాటలు అన్నారు. కానీ మీరు ఎప్పటికప్పుడు ఇక నన్ను వెనకేసుకు వస్తూ సమస్యని సాల్వ్ చేస్తూ వచ్చారు. కానీ ఇక సమస్యలు మనకి ఎదురవ్వకూడదు, ఇక మనం సంతోషంగా ఉండాలి. మీరు మీ మనిషిలా చూస్తానని చెప్పారు. నేను ఏ రకంగా అనుకున్నా ఇక మీరు ఫీల్ అవనని చెప్పారు. నేను అనుకుంటున్నాను మీ మనిషిగా కాదు, మీ మనసులో చోటిస్తారని అనుకుంటున్నాను. మీ మనసులో నాకు చోటివ్వగలరా? ఈ లేనింటి పేదరాల్ని మీ మనసులో ఇక చిన్ని చోటిచ్చి మీ భార్యగా అంగీకరించగలరా అని చెప్పి అడుగుతుండగా రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? అవును, రామలక్ష్మినే మాట్లాడుతున్నాను. భార్య కాని భార్యగా నటించే కన్నా నిజంగా మీ చేత తాళి కట్టించుకునే అదృష్టాన్ని కోరుకుంటున్నానని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. నిజంగానే నువ్వు అలా కోరుకుంటున్నావా? నువ్వు కోరుకుంటాను అంటే తాళి కట్టడానికి నేను వెనుకాడను, నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. నీ మనస్ఫూర్తిగా నువ్వు కోరుకుంటే తప్ప నీ మెడలో తాళి కట్టను. నువ్వేదో నేను నిన్ను చూస్తున్నాననో లేకపోతే అభిమానంతోటో జాలితోటో కాదు, మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా అభి మీద కోపంతో కాకుండా నా మీద ఇష్టంతో ఒప్పుకుంటేనే తాళి కడతానని చెప్పి చెప్తాడు. అలా చెప్పడంతో ఇష్టంతోనే ఒప్పుకుంటున్నాను, అందుకే ఈ గుడిలో ఏర్పాటు చేశానని చెప్పేసి గుడిలోనే దండలు మార్చుకుని నిజంగానే ఇక సీతాకాంత్తో తాళి కట్టించేసుకుంటుంది. అలా తాళి కట్టించేసుకుని ఇక సీతాకాంత్కి నిజమైన భార్యగా దగ్గరే దండలతోనే శ్రీలత దగ్గరికి వెళ్ళి అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇప్పటి వరకు నటించాం, కానీ ఇప్పుడు మాత్రం నటన కాదు, మేము నిజమైన భార్యాభర్తలం. మీరు ఎన్ని టెస్టులు పెట్టుకున్నా పర్వాలేదు, మీరు కోరుకున్నట్టుగా మనవణ్ణి మీ చేతిలో పెడతానంటూ ఇక దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది రామలక్ష్మి శ్రీలతకు. శ్రీలతకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. అభి కూడా రామలక్ష్మి నిజంగా పెళ్లి చేసుకుందని తెలుసుకుని షాక్ అయిపోయి ఉండిపోతాడు. అలా ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరూ కూడా ఒకటవ్వబోతున్నారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, ఇక సీతాకాంత్ రామ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇక ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.